పన్నెండు అడుగుల ఎత్తులో ట్రంప్ బంగారు విగ్రహం ఎక్కడ పెట్టారంటే? అమెరికా రాజధాని వాషింగ్టన్లో ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పన్నెండు అడుగుల బంగారు విగ్రహం ఆవిష్కరణ సంచలనంగా మారింది. చేతిలో బిట్ కాయిన్తో ఉన్న విగ్రహం అందరి దృష్టిని ఆకర్షిస్తుండగా ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అదే సమయంలో ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించనున్నట్లు ప్రకటించింది. ఈ రెండు సంఘటనలు చర్చనీయాంశంగా మారాయి. క్రిప్టో కరెన్సీ పెట్టుబడిదారులు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ట్రంప్ క్రిప్టో అనుకూల విధానాలకు ఇది నివాళి అని నిర్వాహకులు తెలిపారు. అగ్రరాజ్యం అమెరికా రాజధాని వాషింగ్టన్లో ఓ అరుదైన ఆకర్షణీయమైన దృశ్యం చోటు చేసుకుంది. యుఎస్ క్యాపిటల్ భవనం వెలుపల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు చెందిన పన్నెండు అడుగుల భారీ బంగారు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ విగ్రహంలో ట్రంప్ తన చేతిలో బిట్ కాయిన్ పట్టుకుని ఉండటం అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ ఆవిష్కరణ ప్రజలు, ప్రతిపక్షాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. అంతేకాకుండా ఈ ఘటన జరిగిన సమయంలోనే ఫెడరల్ రిజర్వ్ కీలక వడ్డీ రేట్లను తగ్గించనున్నట్లు ప్రకటించింది. ఈ రెండు సంఘటనలు ఒకే సమయంలో జరగటం ఆసక్తికరంగా మారింది. ఏబీసీ అనుబంధ సంస్థ డబ్ల్యూజేఎల్ఏ తెలిపిన వివరాల ప్రకారం ఈ విగ్రహాన్ని క్రిప్టో కరెన్సీ పెట్టుబడిదారులు ఏర్పాటు చేశారు. డిజిటల్ కరెన్సీ, ద్రవ్య విధానం, ఆర్థిక మార్కెట్లలో ప్రభుత్వ పాత్రపై చర్చను రేకెత్తించడమే ఈ విగ్రహ ఉద్దేశమని దీనిని ఏర్పాటు చేసిన నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ విగ్రహం ట్రంప్ బహిరంగ క్రిప్టో కరెన్సీ మద్దతుకు నివాళి అని, దీనివల్ల ప్రజల దృష్టిని ఆకర్షించవచ్చని ఆర్గనైజర్లు భావించారు. ఈ విగ్రహానికి సంబంధించిన అనేక దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. దీనిపై నెటిజన్లు ట్రంప్ను ప్రశంసిస్తూ ఆయన క్రిప్టో అనుకూల విధానాన్ని కొనియాడారు. పావు శాతం వడ్డీ రేట్లు తగ్గించిన ఫెడరల్ రిజర్వ్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తర్వాత మొదటిసారిగా ఫెడరల్ రిజర్వ్ తన కీలక వడ్డీ రేటును పావు శాతం తగ్గించినట్లు ప్రకటించింది. ఈ తగ్గింపుతో స్వల్పకాలిక రేటు నాలుగు పాయింట్ మూడు శాతం నుంచి నాలుగు పాయింట్ ఒక శాతానికి మాత్రమే పడిపోయింది. ఈ ఏడాది మరో రెండు సార్లు వడ్డీ రేట్ల తగ్గింపును ఫెడరల్ రిజర్వ్ ప్లాన్ చేసినట్లు సెంట్రల్ బ్యాంక్ వెల్లడించింది. ఇక ఈ క్రమంలోనే ట్రంప్ ఫెడరల్ రిజర్వ్ మధ్య బంధం గురించి అంతా చర్చించుకుంటున్నారు. ట్రంప్ ఎలా స్పందించనున్నారో చూడాలి. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు యుఎస్ సెంట్రల్ బ్యాంక్ చీఫ్కు మధ్య సంబంధాలు ఎప్పుడూ ఒకేలా లేవని తెలుస్తుంది. ట్రంప్ తరచుగా ఫెడరల్ రిజర్వ్పై తీవ్ర విమర్శలు గుప్పించేవారు. అయితే జెరోమ్ పావెల్ నేతృత్వంలోని ఫెడ్ అధికారులు తీసుకున్న ఈ కీలక వడ్డీ రేట్ల తగ్గింపు నిర్ణయంపై ట్రంప్ ఎలా స్పందిస్తారనే దానిపై ఇప్పుడు అందరి దృష్టి ఉంది. ఈ రెండు విభిన్న ఘటనలు ఒకేసారి జరగటం రాజకీయ, ఆర్థిక రంగాల్లో తీవ్ర ఉత్కంఠను రేకెత్తిస్తుంది.